వేములవాడ పట్టణంలోని T U W J H one forty three ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో గురువారం డెబ్బై ఎనిమిది స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేములవాడ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు మహమ్మద్ రఫీక్ జర్నలిస్టుల సమక్షంలో జెండా ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించారు. దేశభక్తితో జై జవాన్ జై కిసాన్ వందే మాతరం అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు లాయక్ పాషా, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు రఫీలు మాట్లాడుతూ ఎందరో త్యాగధనుల ఫలితమే నేటి స్వతంత్ర దినోత్సవం అని కొనియాడారు. దేశం కోసం పోరాడిన మహనీయులను, త్యాగాలను గుర్తు చేస్తూ మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భగత్ సింగ్ చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మహనీయుల ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆకాంక్షించారు. దేశం కోసం పోరాడి అమరులైన లక్షలాది మంది భారత అమరవీరులను స్మరించుకోవడం భారతదేశ పౌరునిగా మనందరి బాధ్యత అని పేర్కొన్నారు. మాతృభూమి స్వతంత్రం కోసం పోరాడిన మహనీయులు చిరస్మరణీయులని వారి అమరత్వాన్ని స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో వర్కింగ్ ప్రెసిడెంట్ కొలిపాక నర్సయ్య, ఉపాధ్యక్షులు రేగుల రాము, సయ్యద్ అలీ, కొత్వాల్ శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి Jitendra Rao, deputy general secretary Marupaka Srihari, senior పాత్రికేయులు రేగుల రాంప్రసాద్, జిల్లా రమేష్, చింతల తాడెం దేవరాజు, షబ్బీర్, షేక్ రియాజ్, దబ్బేటి ప్రవీణ్, జబ్బర్, రాపెల్లి గంగాధర్, శ్రీరామోజు వేణు, విష్ణు, శ్రీధర్, ఇమ్రాన్, కొడెం గంగాధర్, పంపరి నాగరాజు, బండి హరీష్, ప్రశాంత్, రాజు, అజరుద్దీన్, మొహమ్మద్ ఫహద్ బాషా, శివ, సదానందం తదితరులు పాల్గొన్నారు.
జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंత్ర భారత్ की జై జవాన్, బోలో స్వతంత్ర భారత్ కి. యావత్ భారతావనికి, భారతదేశ ప్రజలందరికీ, జర్నలిస్టు సమాజానికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం T U W J H one four three ఆధ్వర్యంలో జెండా పండుగను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అధ్యక్షులు రఫీ, వర్కింగ్ ప్రెసిడెంట్ నర్సయ్య, ప్రధాన కార్యదర్శి జీతులతో పాటు కార్యవర్గం సభ్యులు అందరి సమక్షంలో మూడు రంగుల జెండాను ఎగరవేసి జాతీయతా భావాన్ని పెంపొందించే దిశగా కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ సందర్భంగా స్వాతంత్ర పోరాటంలో అమరులైన త్యాగధనులకు మరోసారి మననం చేసుకుంటూ వాళ్లకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
జెండా పండుగ అనగానే ఎందరో త్యాగధనుల ఫలితమని గుర్తు చేసుకుంటాం, కానీ తర్వాత మర్చిపోయే పరిస్థితి నెలకొన్నది. దయచేసి ప్రతి ఒక్క భారతీయుడు స్వాతంత్ర దినోత్సవాన్ని, గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవాలి. అదే దిశగా దాన్ని పూర్తిగా తీసుకొని ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి వేములవాడ ప్రెస్ క్లబ్ పక్షాన, తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.